50వ సంవత్సరం యాక్టర్గా 75లో నా మొదటి సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్ళి. అది 100 డేస్, అది సంక్రాంతికి రిలీజ్ అయింది. ఈ 50వ సంవత్సరం ఈ సంక్రాంతికి పీలగొంతు పీలగొంతు అంటూ మళ్ళీ తను నమ్మి చేసిన లబ్బే అన్నది ఎక్కడికో వెళ్ళిపోయింది, మొత్తం గ్లాసులు కూడా పగిలిపోయి. సో సంక్రాంతికి వస్తున్నాం, సూపర్ హిట్ అయింది. ఇదిగో కారకుడు ఇక్కడే ఉన్నాడు. కట్ చేస్తే కోర్టు, ఇదిగో మళ్ళీ నాకు జూనియర్. సో ఫైనల్గా తనే గెలిచాడు. సో కోర్టు ఎంత పెద్ద హిట్ అయింది మీ అందరికీ తెలుసు. సో అది సెకండ్. ఇంకా ఫైనల్గా మేక్ అసలు ఎంత ఆనందం అంటే ఎస్ఆర్ కళ్యాణంతో మొదలెట్టి అసలు ఆ క్యారెక్టర్ నాకు కొత్త, తనే నాతో చేయించుకున్నాడు. కే ర్యాంప్లో మళ్ళీ డిఫరెంట్గా చేసి ఈ ఇయర్ నాకు హ్యాట్రిక్ అయింది. సో ఈ ముగ్గురు ఇక్కడే ఉన్నారు. సో ఈ ముగ్గురు ఈరోజు ఇక్కడికి వచ్చి ఆదిని విష్ చేయడానికి, బ్లెస్ చేయడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you, thank you.
Thank you sir, thank you so much.
Sai Kumar గారు యాక్టర్గా.